హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో బియ్య పిండితో జ్యూసీగా అలాగే ఎలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయ్యేటట్టు ఎంతో టేస్టీగా ఉండే లడ్డూ రెసిపీ చూపించబోతున్నాను. లడ్డూ వీడియోలో చూపించినట్లు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలాగే ఎలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జ్యూసీగా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా తీపి తినాలనిపిస్తే చిటికలో ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి అరకప్పు సన్నగా తురుముకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకుని ఏమాత్రం పలుకు లేకుండా మెత్తని పేస్ట్ లాగా ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి కొబ్బరి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కడాయిలోకి ఈ కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరిని మిక్సీ పట్టుకునేటప్పుడు అరకప్పు నీళ్లు వేశాను కాబట్టి మిక్సీ జార్ని ఇలా వాష్ చేసుకుని ఇంకో 1.5 కప్పు వరకు ఇందులో నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని నీళ్ళని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ ఇలా బియ్యపిండిని వేసుకుంటే మనకి ఉండలు కట్టకుండా పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. ఇలా బియ్య పిండిని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు చూడడానికి పిండి కొంచెం గట్టిగా అనిపిస్తున్నా సరే మనం కలుపుకునేటప్పుడు మనం వేసుకున్న వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే కాస్త చల్లారుతుంది. అలాగే కొంచెం పిండి అనేది చక్కగా ఉడికినట్టు కూడా అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉంది. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఈ పిండిని కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో నీళ్లు కానీ పొడి పిండి కానీ ఏమీ వేసుకోక్కర్లేదు, ఇలాగే కలుపుకోవాలి. ఇలా పిండి విడలు చూపిస్తున్నట్లుగా ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇందులో మనం కొబ్బరి వేసాం కాబట్టి కొబ్బరిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ పిండి చేతికి అంటుకోకుండా ఇలా చక్కగా కలిసిపోతుంది. చేతికి కూడా అసలు పిండి అంటూ ఏమీ అంటుకోదు. పిండిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండి ముద్దని ఫ్లోర్పై వేసుకుని కొద్దిగా బియ్య పిండిని వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇలాగే పాన్పై వేసుకుని కాల్చేసుకోవచ్చు. వీడియోలో కొంచెం నీట్గా కనిపించడం కోసం ఇలా డబ్బా మూత తీసుకుని ప్రెస్ చేసుకుని చపాతీలను అయితే తీసుకుంటున్నాను. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత చపాతీలను కాల్చుకోవాలి. చపాతీలు కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే ఇవి లోపల నుంచి బాగా కాలుతాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ కాల్చుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. 2 కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఎక్స్ట్రా పంచదారని వేసుకోవచ్చు. ఇలా మెత్తని పొడిలా మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. అదే జార్లోకి ముందుగా కాల్చి పెట్టుకున్న చపాతీలను ఇలా తుంచుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొత్తం చపాతీలన్నింటినీ తుంచుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చపాతీలను కాల్చుకుని మనం లడ్డూ చేసుకుంటే లడ్డూలు జ్యూసీగా అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నేతిని వేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా జీడిపప్పు పలుకులు, కిస్మిస్లను వేసి మాత్రమే వేయిస్తున్నాను. ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్లేట్ తీసుకుని ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న రొట్టెల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. యాలకులు పంచదార కలిపి పొడి చేసుకున్న పొడి అండి. ఈ పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోకి మిక్సీ పట్టుకున్న పంచదార పొడిని, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటన్నిటిని కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో వీటిని లడ్డూలుగా చుట్టుకోవడమే. లడ్డూ చుట్టుకునేటప్పుడు మీకు లడ్డూ చుట్టడానికి రాకపోతే కొద్దిగా నేతిని వేసుకుని కలుపుకుంటే మీకు లడ్డూ అనేది చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే జ్యూసీగా కూడా ఉంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేలాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డూ చూసారు కదా, చాలా డెలిషియస్గా ఉంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటుంది. Thanks for watching.